భోజనం చేశాక సోంపు గింజలను తినాల్సిందే, తప్పక ఈ విషయాలను తెలుసుకోవాలి. భోజనం చేసిన తరువాత ఒక టీ స్పూన్ సోంపు గింజలను నోట్లో వేసుకుని బాగా నమిలి మింగాలి. తరువాత గోరువెచ్చని నీళ్లను తాగాలి. దీంతో జీర్ణ సమస్యలు ఉండవు, గ్యాస్, అసిడిటీ తగ్గుతాయి. సోంపు గింజలను తినడం వల్ల హైబీపీ తగ్గుతుంది, నోటి దుర్వాసన నుంచి విముక్తి లభిస్తుంది. బాలింతలు సోంపు గింజలను తింటే పాలు బాగా ఉత్పత్తి అవుతాయి, బిడ్డకు పోషకాలు లభిస్తాయి. సోంపు గింజలను తినడం వల్ల క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా ఉంటాయి. సోంపు గింజలను రోజూ తింటుంటే రక్తం శుద్ధి అవుతుంది. దీంతో చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, దురదలు వంటివి ఉండవు. భోజనం చేశాక సోంపు గింజలను తినాల్సిందే, తప్పక ఈ విషయాలను తెలుసుకోవాలి. భోజనం చేసిన తరువాత ఒక టీ స్పూన్ సోంపు గింజలను నోట్లో వేసుకుని బాగా నమిలి మింగాలి. తరువాత గోరువెచ్చని నీళ్లను తాగాలి. దీంతో జీర్ణ సమస్యలు ఉండవు, గ్యాస్, అసిడిటీ తగ్గుతాయి. సోంపు గింజలను తినడం వల్ల హైబీపీ తగ్గుతుంది, నోటి దుర్వాసన నుంచి విముక్తి లభిస్తుంది. బాలింతలు సోంపు గింజలను తింటే పాలు బాగా ఉత్పత్తి అవుతాయి, బిడ్డకు పోషకాలు లభిస్తాయి. సోంపు గింజలను తినడం వల్ల క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా ఉంటాయి. సోంపు గింజలను రోజూ తింటుంటే రక్తం శుద్ధి అవుతుంది. దీంతో చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, దురదలు వంటివి ఉండవు.